మహబూబ్ నగర్ను ఒక ఎడ్యుకేషనల్ హబ్గా మారుస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల ముందు మేము వాగ్దానం చేసినాం. ఇక్కడ మహబూబ్ నగర్ ఎమ్మెల్యేగా నేను, నారాయణపేట ఎమ్మెల్యేగా వారు, ఇట్లా జిల్లాలోని 14 అసెంబ్లీ నియోజకవర్గాల్లోని పోటీ చేసిన మా అభ్యర్థులందరూ కూడా మహబూబ్ నగర్ను అభివృద్ధి చేద్దాం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, మా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని చెప్పి ఇల్లు ఇల్లు తిరిగి చెప్పినాం. మా మాటలు నమ్మి, రేవంత్ రెడ్డి గారి మాటలు నమ్మి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు 14 నియోజకవర్గాల్లో 12 నియోజకవర్గాలకు కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి రేవంత్ రెడ్డి గారి మీద, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ అతి తక్కువ కాలంలోనే ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి నెల 2 నెలలనే 5,000 కోట్లతోటి ఎప్పటికీ రాదనుకున్న నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయించి 1,00,000 ఎకరాలకు జూరాల నుంచి నీళ్ళిచ్చే పథకాన్ని ఆయన మొట్టమొదలే ప్రారంభించారు. దాని సర్వే పనులు జరుగుతూ ఉన్నాయి, అలాట్మెంట్లు జరుగుతాయి, టెండరింగ్ ప్రాసెస్ కూడా కాబోతూ ఉంది. దాని తర్వాత వచ్చిన గొప్ప ప్రాజెక్టు ఇప్పుడు విద్యాపరంగా మన ట్రిపుల్ IT బాసరలో ఈరోజు దాదాపు 9,000 మంది విద్యార్థులు తెలంగాణ ప్రాంతం మొత్తం నుంచి మెరిట్ బేసిస్ మీద అక్కడ సెలెక్ట్ అయి చదువుతూ ఉన్నారు. వాళ్ళు ఎవ్వరు కార్పొరేట్ స్కూళ్ళలో చదివిన వాళ్ళు కాదు, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో చదివిన వాళ్ళు కాదు, కేవలం ప్రభుత్వ కళాశాలల్లో చదివి చాలీ చాలని సౌకర్యాలతో ఉండి కూడా అద్భుతమైన ప్రతిభ కనబరిచిన మన గ్రామీణ ప్రాంత విద్యార్థుల కోసం అక్కడ బాసరలో ట్రిపుల్ IT ఆ రోజు 2008 ప్రాంతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేసి పెట్టింది. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ సంస్థను మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మహబూబ్నగర్ నియోజకవర్గంలో మరియు జడ్చర్ల నియోజకవర్గం, ఈ రెండు నియోజకవర్గాల మధ్యలో మనం ఏర్పాటు చేయడం, మొత్తం ఉమ్మడి జిల్లాలకు అది అందుబాటులో ఉండే ప్రాంతంగా నిర్ధారించి 14 నియోజకవర్గాలకు మధ్యలో ఉండేటట్టుగా మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి ఈరోజు ట్రిపుల్ IT మనం శాంక్షన్ చేయించుకున్నాం. GO కూడా ఈరోజు మీకు కాపీ ఇచ్చినాం. మొత్తం 6 సంవత్సరాల కోర్స్ ఇది. 10th class కాగానే 10th క్లాస్లో వచ్చిన మార్కుల ఆధారంగా మెరిట్ లిస్ట్ తోటి పిల్లల సెలక్షన్ జరుగుతుంది. అత్యున్నతమైన విద్యా ప్రమాణాలతోటి ఈ ట్రిపుల్ ఐటీలో విద్య కొనసాగుతుంది. పిల్లలకు చేరగానే ల్యాప్టాప్స్ ఇవ్వడము, డిజిటల్ బోర్డ్స్తో ఉండడం, మొత్తం టెక్నాలజీ ఒక కార్పొరేట్ స్థాయి కాదు, అంతర్జాతీయ స్థాయిలో స్కూల్స్లకు కానీ కాలేజీలకు కానీ ఏ విధమైన ప్రమాణాలు పాటిస్తారో, ఏ విధమైన సౌకర్యాలు కల్పిస్తారో అటువంటి సౌకర్యాలే మన పాలమూరు పేద తల్లిదండ్రుల బిడ్డలకు ఈ సంవత్సరం నుంచి మనం కల్పించబోతా ఉన్నాం. ఆషామాషీగా మేము పనిచేయట్లేదు. మా అందరు ఎమ్మెల్యేలం కూడా జిల్లాకు సంబంధించిన ప్రతి ఒక్క అంశం మీద ఏకతాటి మీద ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి వారిని ఒప్పించుకొని మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ తీసుకురావడంలో కావచ్చు, నేషనల్ హైవేస్లో కావచ్చు, రింగ్ రోడ్ల విషయంలో కావచ్చు, ఇలా ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో కావచ్చు, అనేక రకాలుగా మన జిల్లా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఎన్నో వరాల జల్లులు ఈ 16 నెలల ప్రాంతంలో ఈరోజు మన జిల్లాకు రావడం అనేది నిజంగా మనం చేసుకున్న అదృష్టం. ఈ ట్రిపుల్ IT గురించి ఇంకా చాలా మనం తెలుసుకోవాలి. మన ప్రాంతంలో ప్రభుత్వ బడులలో చదువుకునే పిల్లల కోసమే ఈ ట్రిపుల్ IT. Admission ప్రాసెస్లో కూడా వీళ్ళకు అడ్మిషన్ దొరికేలాగా అడ్మిషన్ ప్రాసెస్ను డిజైన్ చేయడం జరిగింది. గ్రామీణ ప్రాంతాలలో ఉన్న పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు వెయిటేజ్ ఇస్తారు. అక్కడ ఒక్కో సబ్జెక్ట్ ఇంత వెయిటేజ్ అని చెప్పి ఆ వీళ్ళ మార్కులను ఎన్హాన్స్ చేసి మెరిట్ తీసుకొని కార్పొరేట్ కళాశాల నుంచి కాకుండా మెజారిటీ రూరల్ కాలేజీల, రూరల్ స్కూల్స్ నుంచి వచ్చేటట్టుగా, కార్పొరేట్ స్కూల్స్ కాకుండా రూరల్ స్కూల్స్ నుంచిగా ప్రభుత్వ బడుల నుంచి పిల్లలను వచ్చే విధంగా డిజైన్ చేయబడ్డది. 2 years intermediate course చేపిస్తారు అక్కడ. దాని తర్వాత 4 సంవత్సరాల ఇంజనీరింగ్ కోర్స్ చేపిస్తారు. వాళ్ళకు అనుగుణంగా శిక్షణ ఇస్తారు. అత్యుత్తమమైన ప్రమాణాలతోటి ప్రొఫెసర్ల ఎంపిక జరుగుతుంది. రెసిడెన్షియల్ క్యాంపస్ నిర్మాణం జరుగుతుంది. ఇవన్నీ కూడా దేశీయ నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్న అన్ని సదుపాయాలను కూడా ఇక్కడ కల్పించబోతా ఉన్నాం. ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ విషయంలో ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి వారికి విన్నవించుకోవడం జరిగింది. ముఖ్యంగా జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు జడ్చర్లలో కూడా 20 ఎకరాల భూమి ఉంది, దాన్ని కూడా మనం ట్రిపుల్ ఐటీకి వినియోగించుకోవచ్చు అని చెప్పి వారు కూడా ముందుకొస్తే ఇప్పుడు మహబూబ్ నగర్ జడ్చర్ల రెండింటిని కలిపి ఒక 43 ఎకరాలు ఉంది కలిసి. అక్కడ చిట్టబోయినపల్లి ఉంటుంది, ఇక్కడ దివిటిపల్లి ఉంటుంది. దాన్ని వారు కూడా సహృదయంతో అంగీకరించిండ్రు. వారి కృషి కూడా దీంట్లో ఉందని చెప్పి మరొకసారి మనవి చేస్తూ ఉన్నా. అక్కడ ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఉంటే నవాబ్పేటకు సంబంధించి దాన్ని నవాబ్పేటకు నేను షిఫ్ట్ చేయించుకుంటా, ఇంత ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్ మనకు వస్తుంది కాబట్టి మనం అందరం కలిసి సపోర్ట్ చేసి ఇన్స్టిట్యూషన్ తెచ్చుకుందామని చెప్పి వారు కూడా చాలా ఉదార స్వభావంతో ముందుకు వచ్చిండ్రు. ఈ GO number MS number 24 28/5/2025 ఈరోజు GO వచ్చింది. గత 2-3 రోజుల నుంచి సెక్రటేరియట్లో అందరినీ కూడా కలుసుకుంటూ దీన్ని శీఘ్రగతిన రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేసినాం. 4 రోజుల క్రితం గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు ఫోన్ చేసి దాని GO తొందరగా తెప్పించుకోండి, వర్కౌట్ చేయండి, టేబుల్ టు టేబుల్ మీరు వెళ్ళండి, కోఆర్డినేట్ చేయండి ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్ తోటి, వైస్ ఛాన్సలరు ట్రిపుల్ IT తోటి అని చెప్పి, నేను నీతి ఆయోగ్ వెళ్ళొస్తున్నాను ఢిల్లీకి, వచ్చే లోపల పేపర్ వర్క్ అంతా తయారు చేసుకోండి, నేను రాగానే సంతకం పెడతా అని చెప్పి వారు చెప్పి ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. వారు ఇచ్చిన మాట ప్రకారంగానే మేము ఇవన్నీ రెడీ చేసి పెట్టాం. వారు నీతి ఆయోగ్ ఢిల్లీ టూర్ను ముగించుకొని వచ్చిన వెంబడే ఈ GO పైన సంతకం చేసి యాక్సెప్ట్ చేసింది. మన మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా ప్రజలందరి తరఫున మన ముద్దుబిడ్డ ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు అర్పిస్తూ ఉన్నాం.
ఇక్కడికి విచ్చేసిన పత్రికా మిత్రులందరికీ కూడా thank you ఇంత షార్ట్ నోటీస్లో వచ్చినందుకు. ఎందుకంటే ఈరోజు చాలా సంతోషం, మాకు సంతోషమైన విషయం తెలిసింది కాబట్టి మీ అందరినీ ఇక్కడికి హుటాహుటిన రమ్మని పిలుపునివ్వడం జరిగింది. కేవలం మహబూబ్ నగర్కే కాదు, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న 14 నియోజకవర్గాలకు కూడా ఇది ఎంతో మంచి వార్త. మన మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాకి ట్రిపుల్ IT sanction చేయడం జరిగింది. సో త్వరలో ట్రిపుల్ IT అనేది మహబూబ్ నగర్ జిల్లాలో ఎస్టాబ్లిష్ చేయబోతున్నాము. కానీ ఉమ్మడి జిల్లా నుంచి మా ఎమ్మెల్యేల అందరి తరపున ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, మా రేవంత్ అన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఇక్కడ స్టూడెంట్స్ది ఎన్నో రోజుల కళ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇంత కష్టపడి మంచి చదువులు చదువుతున్నారు. పెద్ద పెద్ద చదువులు చదవాలనే కోరిక కూడా చాలా మందిలో ఉంది, ఆశ ఉంది. సో ఈ ట్రిపుల్ IT అనేది కూడా వాళ్ళకి చాలా ఎంకరేజింగ్ ఉంటుంది. సో దీంట్లో భాగంగా ఎవరైతే గవర్నమెంట్ స్కూల్స్లో చదివే పిల్లలు ఉన్నారో కూడా మెరిట్ బేసిస్లో వాళ్ళని కూడా దీంట్లోకి తీసుకోవడం జరుగుతుంది. సో ఇలాంటి విషయం ఈరోజు మీ అందరికీ తెలియపరచడానికే ఇక్కడికి పిలిపియడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఏంటంటే ఈ ట్రిపుల్ IT రావడంతో మన పిల్లల జీవితాలు బాగుపడతాయి. సో తప్పకుండా మీరందరూ కూడా దీంట్లో మాతో పాటు ఎప్పుడు సపోర్ట్ చేసినట్టే కంటిన్యూస్గా మీ సపోర్ట్ మాకు ఉంటుందని కూడా కోరుకుంటున్నాను.